అందరికీ నమస్కారం. ఈరోజు మనం సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈ నవంబర్ మాసంలో 1, 2, 3, 4 తేదీ మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలను మీరు పొందబోతున్నారు, అలాగే ముఖ్యమైనటువంటి కొన్ని విషయాలు మీ జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి అనేటటువంటి విషయాల గురించి ఈరోజు మనం క్లియర్గా వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ఎంతోమంది రకరకాలుగా చెబుతూ ఉంటారు, కానీ చాలా చోట్ల నుండి ఇన్ఫర్మేషన్ అనేది సేకరించి మీకు అందివ్వడం జరగబోతుంది. మరి మనసు పెట్టి వినండి. అలాగే కాస్త మీకు మనసు కూడా తేలిక పడుతుంది. అంతేకాకుండా ఈ 4 రోజుల్లో ప్రతి ఒక్క పాయింట్ను కూడా మీరు ఏం జరగబోతుందనేది తెలుసుకొని చిన్నపాటి పరిహారాలు ఉన్నాయి, అవి కూడా పాటించి మరింత ఎక్కువగా శుభప్రదంగా మీ జీవితం ముందుకు సాగాలని చెప్పి ఆశిస్తూ కన్యారాశి వారు తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూసేటటువంటి ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు ఏంటనేది పూర్తిగా అర్థమవుతుంది. గ్రహాల ప్రభావం కొంతమందికి సానుకూలంగా ఉంటే మరికొన్నిసార్లు ప్రతికూలంగా ఉండవచ్చు. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా ఈ రాశి వారికి అత్యంత శుభప్రదమైనటువంటి సమయం ఆసన్నమైందనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ 4 రోజుల్లో అత్యంత శక్తివంతమైనటువంటి శుభగ్రహాల కలయిక ఒక అరుదైనటువంటి గొప్ప యోగాన్ని మీకు ఇవ్వబోతుంది. దివ్యమైనటువంటి పరిణామాలకు దారి తీయబోతుంది. మీ జీవిత గమనాన్ని సంపూర్ణంగా సానుకూల దిశగా మార్చిపోయేటటువంటి గొప్ప సంఘటనలు ఈ 4 రోజుల్లో జరగబోతున్నాయి. అలాగే భగవంతుడు మీకు అనేక రూపాల్లో అనేక రకాల సంకేతాలను కూడా పంపివ్వబోతున్నాడు. అంటే కొన్ని పక్షుల కిలకిల రావాల్లో, పిల్లల నవ్వుల్లో, గాలి స్పర్శలో, ఇలా ప్రతి చోట కూడా దైవ సంకేతాలు మీకు అందబోతున్నాయి. మీరు తప్పకుండా ఆ సంకేతాలను అర్థం చేసుకుని మీ జీవితంలోకి రాబోతున్నటువంటి మహర్దశకు స్వాగతం చెప్పబోయేటటువంటి రోజు అతి త్వరలోనే ఉందని చెప్పుకోవచ్చు. అయితే మీరు చాలా చురుకైన వారండి. అద్భుతమైనటువంటి సంభాషణ చాతుర్యం కలిగిన వారు. మీ మాటలతో ఎవరినైనా కానీ ఇట్టే ఆకట్టుకోగలిగిన వారు. మీ తెలివితో ఎంతటి సమస్యనైనా పరిష్కరించుకోగలరు. ఇది మీకు దేవుడు ప్రసాదించినటువంటి ఒక వరం అని చెప్పుకోవచ్చు. మరి మీ శక్తి మరింత ఎక్కువగా బలంగా మారబోతుంది. గ్రహాల అనుకూలత మీకు బాగా విపరీతంగా ధనయోగాన్ని తెచ్చిపెట్టబోతుంది. అయితే మీ కాళ్ల మీద మీరు నిలదొక్కుకోవడానికి కూడా మంచి అనువైనటువంటి సమయం అనే చెప్పుకోవచ్చు. గడిచిన కాలంలో మీరు పడినటువంటి ఆర్థిక ఇబ్బందులు, చేసినటువంటి అప్పులు, ఎదుర్కొన్నటువంటి నష్టాలు అవన్నీ కూడా పటాపంచలు కాబోతున్నాయి. అలాగే గతంలో మీరు అనుభవించినటువంటి ప్రతి కష్టానికి, ప్రతి అవమానానికి భగవంతుడు సమాధానం ఇవ్వబోతున్నాడు. మీ ఆర్థిక స్థితి గణనీయంగా మెరుగుపడి ఒక స్థిరమైనటువంటి భద్రమైనటువంటి భవిష్యత్తుకు పునాదులు పడబోతున్నాయి. మీరు ప్రారంభించే ప్రతి పనిలో, చేపట్టే ప్రతి కార్యక్రమంలో మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఎక్కువగా తోడవబోతుంది. మీలో లెక్కలేనన్ని మంచి గుణాలున్నాయండి. అవి మిమ్మల్ని ఇతరుల నుండి ప్రత్యేకంగా నిలబెట్టబోతున్నాయి. మీరు చాలా అందమైనటువంటి రూపం కలిగిన వారే కాకుండా అంతకు మించినటువంటి అందమైన మనసును కలిగివారు.
ఇక మీ మనసు చాలా స్వచ్ఛమైనది, కల్మషం లేనిది. అందుకే మీరు అందరితో ప్రేమగా, ఆప్యాయంగా మాట్లాడతారు. మీ మాటల్లో తేనె, అలాగే మీకు అసలు అబద్ధాలు చెప్పడం, నటించడం ఇవేమీ కూడా రావండి. అసలు మీ నైజం కూడా కాదు. మీ అభిప్రాయాలు నిర్భయంగా ఎవరికైనా తెలియజేస్తారు. అది ఎంత పెద్దవారికైనా కానీ ఇది మా అభిప్రాయం, ఇది మా విధానం, మేము ఇలాగే ఉంటామని చెప్పి నిక్కచ్చిగా చెబుతారు. అలాగే ఎదుటివారి యొక్క తప్పులను వారు ఎంత పెద్దవాళ్ళైనా కానీ, ఎంత హోదాలో ఉన్నా కానీ మీరు ఈ తప్పు చేశారని చెప్పి చెప్పడానికి ఏమాత్రం వెనకాడరు. ఇక ఈ స్వభావం అనేది కొంతమందికి నచ్చకపోవచ్చు. దానివల్ల మీకు తెలియకుండానే శత్రువులు కూడా విపరీతంగా పెరిగిపోతారనమాట. ఎప్పటికీ కూడా సత్యం వైపే నిలబడాలనేది మీ యొక్క ధ్యేయం. ఎవరిని మోసం చేయాలనేటటువంటి దుర్బుద్ధి మీకు అస్సలు ఉండదు. కానీ విధి వైపరీత్యం ఏమిటంటే మీరు ప్రాణంగా భావించినటువంటి వారు, నా వాళ్ళని చెప్పి గుండెల్లో పెట్టుకున్న వారు మిమ్మల్ని చాలా రకాలుగా మోసం చేశారు, చేస్తూనే ఉన్నారు. ఇక తీవ్రంగా వీటిని మీ మనసుకు బాగా ఎక్కువగా తీసుకొని చాలా రోజులుగా నిరాశ, నిస్పృహ కూడా లోనైనటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే చాలా సున్నితమైనటువంటి మనసును మీది కలిగి ఉంటారు. ఎదుటివారి కష్టాల్లో ఉంటే పాలు పంచుకోవాలని చెప్పి చూసేటటువంటి మీరు మిమ్మల్ని చాలా వరకు చాలామంది మోసం చేశారు. అయితే ఇవేమీ కూడా పట్టించుకోకుండా అందరూ కూడా నా వారే, నాకు సొంతమైన వారే కదా, నేను ఎందుకు వారి మీద పగ పెంచుకోవాలి, ఎందుకు వారిని నాశనం చేయాలనేటటువంటి మంచి ఆలోచనలు కలిగి ఉంటారు. ఇదే మీకు దైవం మిమ్మ ముందు మీతో ఉండడానికి మీ యొక్క స్వభావం, మీ యొక్క ఆలోచన విధానం, మీ మంచితనానికి భగవంతుడు కూడా ఫిదా అయిపోతూ ఉంటాడు. కాబట్టి మీరు ఎంత మంచివారో, ఎంత మంచి కర్మలు చేశారో దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని మీరు అందుకోకపోతే ఎలా చెప్పండి? ఓదార్పు చెప్పేటటువంటి మాటలు కూడా దొరకడం ఈ రోజుల్లో కష్టమైనటువంటి ఈ రోజుల్లో మీరు నలుగురికి నేనున్నానేటటువంటి ఆసరాను, అలాగే ధైర్యాన్ని అందించినటువంటి కుటుంబాలు, మనుషులు ఎంతోమంది ఉన్నారు. కానీ వారు మర్చిపోవచ్చేమో కానీ భగవంతుడు మర్చిపోలేదు. అలాగే మన చుట్టూ ఉన్నటువంటి సూర్యచంద్రులు, అలాగే మనల్ని పరిశీలిస్తున్నటువంటి రేయింబవళ్ళు, ఇవేమీ కూడా మర్చిపోకుండా మీరు చేసినటువంటి మంచి పనులు, మంచి కర్మలు వీటన్నిటినీ కూడా లెక్క వేసుకొని జమ అందివ్వబోతున్నాయి. అదృష్టం అనేది మీ చెంతకు చేరబోతుంది. జీవితంలో ఎన్నో విలువైనటువంటి వాటిని మీరు కోల్పోయారు. ఒంటరిగా బ్రతికినటువంటి రోజులు కూడా ఉన్నాయి. కానీ నా వారే నన్ను ఇలా మోసం చేస్తున్నారనేది మీరు తట్టుకోలేక చాలా కాలం వరకు ఎవరికి ఏం చెప్పాలో అర్థం కాక మీలో మీరే చాలా రోజులుగా కృంగి కృశించిపోయినటువంటి రోజులు కూడా ఉన్నాయి. కానీ మరలా వారితో నటించకపోతే జీవితం ముందుకు సాగదు కదా. మరలా వారితో మాట్లాడకపోతే ఇక జీవితంలో మనకంటూ ఒక బంధం అనేది లేకపోతే మనం ముందుకు సాగలేం కదా అనేటటువంటి మొహమాటతనం మీకు ఎక్కువగా ఉండి ఆ బంధాలను కోల్పోనివ్వకుండా జాగ్రత్తగా అలా వాటిని మేనేజ్ చేసుకుంటూ వస్తున్నారు. అలాగే ఎవరిని నొప్పించకుండా, ఎవరితో కూడా భేదాభిప్రాయాలు లేకుండా, ఎవరితో గొడవలు అనేది లేకుండా చాలా ఆప్యాయంగా మీ జీవితం అనేది కొనసాగిస్తూ ఉన్నారు. కానీ మీరు ఇంత సంతోషంగా ఉండడాన్ని కొంతమంది వ్యక్తులు ఓర్వలేకపోతున్నారు. అర్రే, వీడిని ఎన్ని రకాలుగా దెబ్బతీస్తున్నా కూడా వీడేంటి మన ముందు ఇంత సంతోషంగా ఉంటున్నాడు, మనం ఏ రకంగా వీడిని నాశనం చేయాలని చెప్పి ఆలోచిస్తుంటే వీడేంటి మన మీద మరింత ఎక్కువగా ప్రేమను కనపరుస్తున్నారని చెప్పి మీ శత్రువులు కూడా తలదించుకునేలాగా మీ యొక్క విధానం, మీ యొక్క జీవన శైలి, మీ యొక్క మాట తీరు, మీ యొక్క మనసు అలా ఉండడం చూసి మీ శత్రువులు కూడా కరిగిపోయేటటువంటి ప్రవర్తన మీదే అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అలాంటి మీకు భగవంతుడు ఇచ్చేటటువంటి ప్రతి అవకాశాన్ని కూడా మీరు అందిపుచ్చుకొని మరింత ఎక్కువగా అదృష్టాన్ని పొందబోతున్నారనే చెప్పుకోవాలి. అటు వృత్తిపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, ఇలా మీరు దేంట్లో అయితే కావాలని చెప్పి అంటే మంచి అభివృద్ధిలోకి రావాలని చెప్పి కలలు కన్నారో ఆ అభివృద్ధి పదంలోకి మీరు నడవబోతున్నారనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ ఒంటరి పోరాటం అనేది మిమ్మల్ని మరింత ఎక్కువగా బలవంతులుగా మార్చేయబోతుందండి. ఎందుకంటే మీకు ఇప్పటి వరకు కూడా ఎవరి సహాయం లేదు, కేవలం భగవంతుడి సహాయం తప్ప. మనుషులు కానీ, లేదంటే మీ చుట్టూ ఉన్నవారి స్నేహితులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, వీరందరూ ఎవరైనా సలహాలు ఇచ్చుంటే ఇవ్వచ్చేమో కానీ మీకు మాత్రం స్వయంకృతంగా మీకు మీరుగా పోరాటం చేసినటువంటి యోధులుగా చెప్పుకోవచ్చు. ఏ విషయంలోనైనా కానీ మీ స్వతహాగా వచ్చినటువంటి ఒక రూపాయిని మీరు కష్టార్జితంగా మీరు స్వీకరించి చాలా ఆనందించారు. అలాగే ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉంటారండి, లేని దానికోసం ఎప్పుడూ పాకులాడరు. కాకపోతే కొన్ని సమయాల్లో ఏంటంటే మీకున్నటువంటి సోమరితనం వలన, లేదంటే మీకు వచ్చేటటువంటి రకరకాల ఆలోచన విధానాల వలన ఒకటి చేయబోయి ఇంకోటి చేసేసి నష్టాల బారిన పడినటువంటి రోజులున్నాయి. అయితే కొంచెం జాగ్రత్తగా ఆలోచిస్తే మంచి విజయాన్ని మీరు పొందవచ్చని చెప్పుకోవచ్చు. ఇక అలాగే మీరు రేయింబవళ్ళు కూడా కష్టపడేటటువంటి మనస్తత్వం అండి. ఎక్కడా కూడా సుఖంగా హాయిగా ఉండాలని చెప్పి అనుకోరు. ఒక రూపాయి కష్టపడితేనే కదా వచ్చేదని చెప్పి కష్టానికి తగినటువంటి శ్రమను చేస్తారు. అప్పుడే ప్రతిఫలాన్ని పొందుతారు. దానికి వచ్చినటువంటి ప్రతిఫలాన్ని చూస్తే సంతోషిస్తారు. ఇదే మీ యొక్క సంతానానికి కానీ, లేదంటే మీ తోటి వారికి కానీ ఇలా చెయ్యాలి, ఇలా ఉండాలి అని చెప్పి సమాజంలో ఇలా ఉంటేనే మనం బాగుంటాము అని చెప్పి సమాజాన్ని సైతం మంచిగా గొప్పగా మార్చిదిద్దేటటువంటి గొప్ప యోధులు మీరని చెప్పుకోవచ్చు. ఇక మీ కుటుంబంలో చాలా కాలంగా ఉన్నటువంటి గొడవలు, మనస్పర్ధలు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. 4 రోజుల్లో మీరు తప్పకుండా కొన్ని మార్పులు చూస్తారు. కష్టాల నుండి సంపూర్ణ విముక్తి లభించి ప్రశాంతమైనటువంటి ఆనందమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. అలాగే మీకు గ్రహాలు కూడా అనుకూలంగా ఉండబోతున్నాయండి. సానుకూల శక్తిని నింపబోతున్నాయి. దానివల్ల మీకు అడుగడుగునా కూడా అదృష్టం అనేది వస్తుంది. ఎప్పటి నుండో ఆగిపోయిన పనులు కానీ, ప్రణాళికలు కానీ ఇవన్నీ వాటంతట అవే ఊహించని విధంగా పూర్తవుతాయి. అలాగే సమాజంలో మీపై ఉన్నటువంటి గౌరవం, కీర్తి ప్రతిష్టలు మరింత ఎక్కువగా ఉంటాయి. మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి మంచి శుభవార్తలు ఒకదాని తర్వాత ఒకటి మీ చెవిన పడతాయి. మీ జీవితంలో జరగబోయే ఈ మార్పులు మీకు కొత్త ఉత్సాహాన్ని, ప్రేరణను అందిస్తాయి. ఇన్నాళ్ళుగా మీరు వెన్నంటినటువంటి దరిద్రం, దురదృష్టం అన్నీ కూడా మీ నుండి తొలగిపోయేటటువంటి ఆస్కారం ఉందండి. పట్టిందల్లా బంగారం అయ్యేటటువంటి రోజులు అని చెప్పుకోవచ్చు. సహజంగా మీకు తెలివితేటలు, ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. మీరు ఏ పని చేసినా గుడ్డిగా కాకుండా తెలివితో ఆలోచించి చేస్తారు. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోరు. కానీ కొన్ని విషయాలు మాత్రం మిమ్మల్ని కృంగతీసే విధంగా ఉంటాయి. కాబట్టి ఆ విషయంలో కొంత ఏదో ఒక సందర్భంలో మీరు అనుకోకుండా తీసుకునేటటువంటి నిర్ణయాల వల్ల కొంత మీరు మోసపోతూ ఉన్నారు. ఇక నమ్మిన వారిని ఎక్కువగా అంటే మీరు ఎవరైతే ఎక్కువగా నమ్ముతున్నారో వారు మిమ్మల్ని మోసం చేస్తూ ఉండడం కారణంగా ఏంటంటే మీరు చాలా వరకు ఏంటంటే ఆ వ్యక్తుల యొక్క మాటల్లో ప్రలోభాలు పడిపోయి ఆ ప్రలోభమైనటువంటి మాటల్లో మీరు పడిపోయిన తర్వాత ఏం చేస్తున్నాం అనేది కూడా మీకు అర్థం కాక చాలా వరకు వారి మాటలను వినేసి చాలా రకాల నష్టాలను కొని తెచ్చుకున్నారు. అయితే ఇక సరైనటువంటి అన్వేషణ, సరైనటువంటి ఆలోచనలు మీరు తీసుకోబోతున్నారు. మీ అంతరాత్మ, మీ మనస్సాక్షి మిమ్మల్ని ఎప్పటికీ మోసం చేయదు. కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోకండి. మీకు సరైనటువంటి మార్గాన్ని మీ యొక్క మనస్సాక్షి చూపిస్తుంది. అలాగే భగవంతుడు ఇచ్చేటటువంటి ప్రతి సూచన మీకు మరింత ఎక్కువగా విజయాన్ని తెచ్చిపెట్టేలా ఉంటుంది. కాబట్టి మీ అంతరాత్మ ఇచ్చేటటువంటి ఆలోచనలను నమ్మండి. అలాగే మీకు పట్టుదల, కార్యదీక్షత మరింత ఎక్కువగా రెట్టింపు అవుతున్నాయి. మీ బలం ఏమిటో, మీ సామర్థ్యం ఏమిటో చాలాసార్లు మీకు కూడా తెలియనటువంటి విధంగా మిమ్మల్ని మంచి విజయానికి, విజయపదంలోకి తీసుకుపోవడానికి ఉపయోగపడబోతుంది. ఇక మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకోకండి. మీలో అనంతమైనటువంటి శక్తి ఉంది. ఎవరో ఏదో ఇస్తారని, ఎవరో ఏదో అనుకుంటారని చెప్పి మీరు చేసేటటువంటి పనిని కూడా ఆపేసుకొని కూర్చొని అవసరం లేదు. చక్కగా మీ యొక్క పనిని మీరు చక్కగా చేసుకోండి. ఏ బంధాలైనా ఉండాల్సినటువంటి బంధాలు ఉంటాయి, లేకపోతే లేదు. కాబట్టి ఏదో బంధం కోసం పాకులాడుతూ మీరు చేయాలనుకున్నటువంటి పనిని మొహమాట పడిపోతూ, చెప్పాలనుకున్నటువంటి మాటను చెప్పలేకపోతూ ఇలా ఎన్ని రోజులు అని చెప్పి బాధపడుతూ దాక్కుంటారు చెప్పండి. మీలో ఉన్నటువంటి శక్తి మరింత ఎక్కువగా రెట్టింపు అయితే మీ చుట్టూ ఉన్నటువంటి ఎవరైతే అవహేళన చేసి మిమ్మల్ని నానా రకాలుగా దుర్భాషలాడి మిమ్మల్ని జీవితంలో ఎక్కిరానియకుండా చేస్తున్నటువంటి బంధాలు ఉన్నాయో అవన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. మీ దగ్గరకు ఒకసారి ఒక అదృష్టమో ఒక రూపాయి వచ్చిందనుకోండి చూడండి, అప్పుడు లేని బంధాలు కూడా మీ చుట్టూ తిరుగుతూ ఉంటాయి ఈగల్లాగా. కాబట్టి మీరేంటనేది మీరు నిరూపించుకునేటటువంటి టైం. కాబట్టి మనకు ఒక టైం ఇచ్చినప్పుడు భగవంతుడు దాన్ని మనం చక్కగా సాకారం చేసుకోవాలి. అంతేకాని వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు, వాళ్ళేదో చేస్తారని చెప్పి మనం కూర్చున్నాం అనుకోండి, మనల్ని ఇంకా అనగదొక్కాలని చెప్పి చూసేటటువంటి జనమే తప్ప మనకు చేయూతను అందించి ఇదిరా ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుందని చెప్పి సలహాలు కానీ, సలహాలు ఇచ్చినా కూడా ఎక్కడ బాగుపడిపోతాడా అన్నట్లుగా ఉంది లోకం. కాబట్టి మన ఆలోచన విధానమే మనల్ని విజయానికి దారితీసేలా చేస్తుంది. కాబట్టి మనం మారాలి, మన ఆలోచన విధానం మారాలి. ఎవరి కోసమో బతకట్లేదండి. మనకిప్పుడు ఒక రూపాయి అవసరం అనుకోండి, ఎవరూ కూడా ఇచ్చేటటువంటి రోజుల్లో మనం బ్రతకడం లేదు. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకొని జాగ్రత్తగా అయిన వారి కోసం కాని వారి కోసం కాకుండా మన కోసం మనం ఏం చేస్తున్నాం అని చెప్పేసి ఒకసారి ఆలోచించుకొని మన పనిని మనం సమగ్రవంతంగా చేసుకొని మనకు విజయం వచ్చినప్పుడు వీడా అన్నవాడే ఆహా ఇతనా అన్నట్లుగా మనకు ఒక మంచి పేరు వస్తుంది. అంతేకాకుండా పోరా అన్నోడే మన దగ్గరకు రావాల్సినటువంటి టైం అనేది భగవంతుడు మనకి ఇస్తాడు. కాబట్టి ఈ విషయాలను ఆలోచించుకొని ఈ 4 రోజుల్లో మీరు చేయాలనుకున్నటువంటి పనిని స్టార్ట్ చేసి చూడండి. అది మీకు మంచిగా దాంట్లో మీకు ఏదో ఒక అంటే ఒక అవకాశం అనేది భగవంతుడు ఇవ్వకుండా ఉండడండి. మనం స్టార్ట్ చేసి మనం పనిని మనం సమగ్రవంతంగా చేసుకుంటుంటే భగవంతుడు అవకాశం అనేది తప్పకుండా ఇస్తాడు. మీ ధర్మగుణానికి తగినటువంటి ఫలితం అనేది లభించకుండా ఉండదు. అదృష్టం అనేది మిమ్మల్ని వరించి మీకు అనుకున్నటువంటి పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇంట్లో ధనలాభం కూడా కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరిగి డబ్బు అనేక రూపాల్లో మీ వద్దకు చేరేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారి యొక్క సంతాన పరంగా కూడా మంచి శుభవార్తలు వింటారండి. తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు తెస్తారు. అలాగే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక వ్యాపారంలో అయితే వ్యాపారస్తులకు ఊహించినటువంటి లాభాలు ఈ 4 రోజులు మీరు గడించబోతున్నారు. కొత్త ఒప్పందాలను కుదుర్చుకోబోతున్నారు. మీ వ్యాపారం మరింత ఎక్కువగా విస్తరించబోతుంది. మీ కుటుంబంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య మరింత ఎక్కువగా ప్రేమ, అనురాగాలు పెరిగి ఇంట్లో పండుగ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఇక ఉద్యోగస్తులకు త్వరలోనే జీతాలు పెరిగే శుభవార్తలు అందుతాయి. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్లు కూడా మీకు లభించే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఇక నిరుద్యోగులైనటువంటి యువతీ యువకులు ఉద్యోగం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ ఫలించి త్వరలో మంచి స్థిరమైనటువంటి ఉద్యోగంలో మీరు స్థిరపడబోతున్నారు. మీ శ్రమకు తగినటువంటి గుర్తింపు అనేది లభించబోతుందన్నమాట. ఇక మీరు చాలా జాలి, కరుణ గుణాలు కలిగినటువంటి వ్యక్తులు. ఆపదలో ఉన్నవారిని చూస్తే మీ హృదయం చలించిపోతుంది. అది చెప్పుకోవాల్సినటువంటి అవసరం పెద్దగా లేదు. కాకపోతే ఏంటంటే ఈ 4 రోజుల్లో కొత్త వ్యక్తుల యొక్క పరిచయాలు మీకు మరింత ఎక్కువగా పెరగబోతున్నాయి. ముఖ్యంగా పి అనేటటువంటి పేరుతో అక్షరం ఉన్నటువంటి వ్యక్తులతో మీకు పరిచయాలు మరింత ఎక్కువగా బలంగా పెరగబోతున్నాయండి. ఆ వ్యక్తులతో ఏంటంటే మీ జీవితం అనేది ఒక కొత్త ప్రయాణంలాగా మారబోతుంది అనమాట. అంటే వారితో చేసేటటువంటి ప్రయాణం అనేది, వారితో చేసేటటువంటి ప్రతి మాట, చెప్పుకునేటటువంటి మాట, చెప్పుకునేటటువంటి సలహాలు ఇవన్నీ మీకు మరింత ఎక్కువగా నచ్చుతాయి. వారి అభిప్రాయాలు మీ అభిప్రాయాలు ఒకటిలాగా ఉండడం, తద్వారా ఏంటంటే వారిని మీ జీవితంలోకి ఆహ్వానించడం, ఆ బలం అనేది మరింత ఎక్కువగా మీ జీవితంలోకి ఒక పునాదిలాగా మారబోతుంది అనమాట. వారితో మరింత ఎక్కువగా అంటే డీప్గా వారితో అంటే ఒక స్నేహబంధం కావచ్చు, ప్రేమ బంధం కావచ్చు, వివాహానికి దారితీసేటటువంటి బంధం కావచ్చు, ఇలా ప్రత్యేకంగా ఆ పి అనేటటువంటి పేరుతో ఎవరైతే మీకు కొత్తగా పరిచయం అయ్యేటటువంటి వ్యక్తులు ఉన్నారో వారితో, అందరూ కాదండి, కొంతమంది వ్యక్తులు ఎవరైతే మీకు కొత్తగా పరిచయం అయ్యేటటువంటి వ్యక్తులు మీ మాట వారి మాట ఇద్దరి మాట కూడా కలుస్తుంది, ఇద్దరం కూడా ఒకేలాగా ఆలోచిస్తున్నాం అనేటటువంటి విషయాలన్నీ కూడా మీకు అనిపించినప్పుడు మీ మనసుకు ఆటోమేటిక్గా అనిపిస్తుంది అనుకోండి. అలా అనిపించినప్పుడు తప్పకుండా మీరైతే వారితో మంచిగా మీ ప్రయాణాన్ని కొనసాగించబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ 4 రోజుల్లో మీరు చేయవలసినటువంటి చిన్నపాటి పరిహారాలు వచ్చేసి, ఉదయం నిద్రలేచిన వెంటనే చక్కగా స్నానం ఆచరించిన తర్వాత తులసి చెట్టు దగ్గర తప్పకుండా దీపం పెట్టుకోండి. అలాగే 11 ప్రదక్షిణలు వీలుంటే చేసుకోండి. అలాగే తులసి మొక్క దగ్గర తప్పకుండా ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకొని ఇంట్లో కూడా దీపారాధన చేసుకోండి. వీలుంటే శివాలయానికి వెళ్ళి శివాభిషేకం చేసుకోండి. అలాగే రావి చెట్టు, వేప చెట్టు ఈ రెండు కలిసినట్టు చోట ఒక 12 ఒత్తులతో చేసినటువంటి దీపం పెట్టుకొని చక్కగా అక్కడ నైవేద్యంగా ఏదైనా పండు కానీ లేదంటే ఏదైనా మీకు వీలుంటే శక్తి మేర నైవేద్యం చేసి పెట్టుకొని, నైవేద్యం చేసిన తర్వాత అక్కడ తీసుకెళ్ళేసి చక్కగా 12 ఒత్తులతో దీపారాధన చేసి 11 ప్రదక్షిణాలు చేసుకోండి. అక్కడ ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి నామాన్ని 11 సార్లు కానీ లేదంటే వీలుంటే మీకు ఎక్కువ సార్లు 108 సార్లు అయినా పఠించుకొని చక్కగా అక్కడ కాసేపు కూర్చొని స్వామివారిని మనసులో తలుచుకొని తర్వాత వచ్చేసేయండి. ఈ విధంగా ఈ 4 రోజుల్లో ఈ చిన్న చిన్నపాటి పూజలు పరిహారాలు పాటించుకొని మీ జీవితంలో మీరు పొందాలనుకున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా పొందాలని, మీ కలలు సాకారం కావాలని, అలాగే మీకు ఏ ఇబ్బందులు కూడా లేకుండా మీ జీవితం మరింత ఎక్కువగా శుభప్రదంగా కొనసాగాలని మనస్ఫూర్తిగా ఈ రాశివారి తరపున కోరుకుంటూ, మరి తెలుసుకున్నారు కదండి ఈ 4 రోజుల్లో మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఏ వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి, మీరు అనుకున్నటువంటి సాధించాలంటే ఏం చేయాలనేది కూడా తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో కలుసుకుందాం.